హాయ్ అండి అందరికీ, నేను కిరణ్మయ్. మనం ఈ వీడియోలో శ్యామలా నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి, శ్యామలా అమ్మవారిని మాతంగి అని పిలుస్తారు, ఈ అమ్మవారికి మాతంగి అనే పేరు ఎలా వచ్చింది, ఈ మాతంగి అమ్మవారిని పూజ చేసుకునే విధానం ఏమిటి అన్న ఆసక్తికరమైన విషయాల్ని తెలుసుకుందాం. మాఘశుద్ధ పాడ్యమి నుండి మాఘశుద్ధ నవమి వరకు ఉన్న తొమ్మిది రోజులను శ్యామలా నవరాత్రులుగా శ్రీ విద్యా సంప్రదాయంలో చెప్పుకుంటారు. అయితే చైత్రమాసంలో వసంత నవరాత్రులు, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు, అశ్వయుజ మాసంలో శారదా నవరాత్రులు, మాఘమాసంలో శ్యామలా నవరాత్రులు అని జరుపుకుంటాం. చైత్రమాసంలో జరిగే వసంత నవరాత్రులు, అశ్వయుజ మాసంలో జరిగే శారదా నవరాత్రులు అందరికీ తెలుసు. మిగిలిన రెండు గుప్త నవరాత్రులుగా పిలువబడతాయి. ఇవి కేవలం సంప్రదాయం ఉన్నవారు మాత్రమే చేసుకుంటారు. ఉత్తర భారతదేశంలో ఈ గుప్త నవరాత్రులను ఎక్కువగా జరుపుకుంటారు. గుప్త నవరాత్రులు అంటే సాధారణ పూజలు, వ్రతాల మాదిరిగా అందరినీ పిలిచి చేయరు. వీటిని చాలా రహస్యంగా జరుపుకుంటారు. గుప్త నవరాత్రులలో తొమ్మిది రోజుల పాటు దుర్గా అమ్మవారిని తొమ్మిది రూపాలలో అంటే నవదుర్గలుగా అలంకరించి పూజ చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ నవరాత్రులను శ్యామలా నవరాత్రులుగా అందరూ జరుపుకుంటారు. ఈ నవరాత్రులు ఎంతో విశేషమైనవి. ఈ శ్యామలాదేవి తిరిగాడే నవరాత్రులలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మంచి ఉద్యోగాలు వస్తాయి, ఉన్నత పదవులు, విద్య, ఐశ్వర్యము లభిస్తుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య అన్యోన్యం పెరుగుతుంది. పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి జరుగుతుందని శాస్త్రం చెబుతుంది. పూర్వము భండాసురుడు అనే రాక్షసుని చంపడానికి ఆదిపరాశక్తి శ్రీ లలితాదేవిగా ఉద్భవించి బ్రహ్మాది దేవతలను నూతనంగా సృష్టించే కార్యక్రమంలో శ్యామలాదేవిని సృష్టించి పదహారు మంది మంత్రులలో ముఖ్యురాలైన శ్యామలాదేవిని ప్రధానమంత్రిగా నియమిస్తుంది. ఆ కారణం చేతనే శ్యామలాదేవిని మంత్రిని దేవి అని కూడా అంటారు. ఈ తల్లిని దశమహావిద్యల్లో మాతంగి అని కూడా పిలుస్తారు. అయితే ఈ అమ్మవారికి మాతంగి అనే పేరు ఎలా వచ్చింది తెలుసుకుందాం. హిమవంతుడు, మతంగ మహర్షి మంచి స్నేహితులు. అయితే మతంగ మహర్షికి ఎప్పుడూ మనస్సులో అనిపించేది తన స్నేహితుడు సాక్షాత్తు అమ్మవారికి జన్మనిచ్చారు అని. తనకు కూడా అమ్మవారు కుమార్తెగా రావాలని అనుకొని తపస్సు చేశారు. ఆ తపస్సుకు సంతోషించిన శ్యామలాదేవి ప్రత్యక్షమై తన కోరిక మేరకు ఆయన కుమార్తెగా జన్మించింది.
మాతంగ మహర్షి కుమార్తె కాబట్టి మాతంగి దేవిగా పిలువబడింది. ఈ అమ్మవారికి నీల సరస్వతి, గేయచక్రవసిని, లఘుశ్యామల, నకుల శ్యామల, వాగ్వాదిని శ్యామల, హసంతి శ్యామల, సర్వసిద్ధి మాతంగి, వాస్యమాతంగి, సారికా శ్యామల, సుఖ శ్యామల, రాజమాతంగి అని ఎన్నో నామాలున్నాయి. ఈ అమ్మవారిని పూజ చేసుకునే విధానం తెలుసుకుందాం. ఈ దేవికి నిత్య పూజతో పాటు శ్యామల అష్టోత్తరం, శ్యామల షోడశనామాలతో కుంకుమార్చన చేసుకున్న మంచి ఫలితం వస్తుంది. వీలైతే మాతంగి స్తోత్రాలు, హృదయ కవచం, సరస్వతి సహస్రనామములు పారాయణ చేసుకున్నా మంచిదే. చిలుక పచ్చ రంగు వస్త్రాలను కానీ ఎర్రని వస్త్రాలను కానీ ధరించినా మంచి ఫలితం వస్తుంది. అమ్మవారిని ఎరుపు రంగు పూలతో అలంకరణ చేసుకోవటం, నైవేద్యంగా పాయసాన్ని నివేదన చేయటం వలన అమ్మవారి అనుగ్రహం పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నలుగురికి షేర్ చేసి నా ఛానల్ని మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. Thank you.